మేడం, మైనార్టీ కాలనీ కూడా కనెక్షన్ లైట్ ఇచ్చారు. Connection only connection.
Factory పక్కన బిందెల ఫ్యాక్టరీ ఏదో ఉందంట కదా, దాని పక్కన ప్రపోజ్ చేశాను.
మన సమస్యలు ఏమన్నా ఉంటే అన్నీ కూడా ఇక్కడ కలెక్టర్ గారు అక్కడ ఎమ్మెల్యే గారికి క్షుణ్ణంగా విశదీకరించి చెప్పి చేపించుకోవాల్సిన బాధ ఉంది. ఇక్కడ కలెక్టర్ గారు ఇప్పుడే చూసింటారు, ఈ కేజీ రోడ్డు నుంచి ఇక్కడి వరకు కార్లు కార్లలో.
ఈ రోజు మనం జిల్లా అంతటా కూడా మూడు వందల పద్దెనిమిది లేఅవుట్స్ లో మన ఇల్లు మన గౌరవం కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ వేయడం జరిగింది. వాళ్ళ సమక్షంలో ఈ రోజు ఈ గ్రామ సభలు జరుగుతున్నాయి. గ్రామ సభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం మనకి పిఎంఏవై వన్ పాయింట్ ఓలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ప్రతి లబ్ధిదారుని కూడా లక్ష ఎనభై వేల రూపాయలు సపోర్ట్ ఇస్తున్నాం. ఇందులోనే భాగంగా మనకి ఇసుక ఇస్తున్నాం, అలాగే సిమెంట్ ఇస్తూ ఉన్నాం, అలాగే ఐరన్ ఇస్తూ ఉన్నాం, అండ్ మేషన్ సపోర్ట్ కూడా మనం లబ్ధిదారునికి ఇస్తూ ఉన్నాం. ఈ రోజు ప్రత్యేకించి ఈ కార్యక్రమం నిర్వహించడం ఏంటంటే, ప్రతి ఒక్క లబ్ధిదారుని కూడా మోటివేట్ చేయాలి. మార్చిలోగా వాళ్ళ ఇల్లుని రూఫ్ క్యాష్ చేసి కంప్లీట్ చేసి గృహ ప్రవేశం చేయడానికి వారిని ప్రోత్సహించాలి అన్న ఉద్దేశంతోనే ఈరోజు గ్రామ సభ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఐదు నెలల సమయం ఉంది అంటే చాలా వరకు కూడా మనకి బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి, కొన్ని లెంటిల్ లెవెల్లో ఉన్నాయి. ఈ లేఅవుట్ లో చూస్తే దగ్గర దగ్గర మూడు వందల పైన ఇల్లు కంప్లీట్ అయినాయి, వాళ్ళు నివాసయోగ్యంగా ఉన్నాయి, అందరూ కూడా ఉంటున్నారు కూడా. ఆ ఆ పరిస్థితికే మిగిలిన ఇల్లు కూడా రావాలి. టోటల్ గా మనకి పన్నెండు వందల ఎనిమిది ఇల్లు ఈ లేఅవుట్ లో ఉన్నాయి కాబట్టి మిగిలిన ఇల్లు కూడా అలా కంప్లీషన్ లోకి రావాలి అన్నది మా ఉద్దేశం. ఇక్కడికి వచ్చిన తర్వాత మౌలిక సదుపాయాలు, మెయిన్ అప్రోచ్ రోడ్డు సరిగ్గా లేదు, వర్షానికి బాగా పోయింది, వెహికల్స్ ఏవి లోపలికి రావట్లేదు, ఇంటర్నల్ రోడ్స్ కూడా సరిగ్గా రావట్లేదు అన్న ఒక విషయం అందరూ తెలియజేయడం జరిగింది. రెండవది కూడా ఎలక్ట్రిసిటీ ప్రాపర్గా మనకి లైన్స్ అన్నీ ఉన్నాయి, మరింత స్ట్రెంగ్తెన్ చేయాలి, గాలి వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది, అలాగే స్ట్రీట్ లైట్స్ వెలగట్లేదు అని చెప్పారు.
అదర్ వాటర్ ఇష్యూ అయితే ఏ- ఏమీ లేదు ఇక్కడ. అండ్ కొంత మనకి వన్ సిక్స్టీ సెవెన్ కేలో హైవేలో కొన్ని ప్లాట్స్ పోయాయి కాబట్టి వాళ్ళలో ఆల్టర్నేటివ్ సైట్స్ ఇచ్చి టెక్నికల్ ఇష్యూ ఎటువంటివి లేకుండా వాళ్ళని కూడా కట్టుకునే విధంగా చూడమని. ఈ మూడు ఇష్యూస్ని కూడా ఇమీడియట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ టేకప్ చేసి what ever the support మనం బెనిఫిషరీకి ఇవ్వాలో అది మనం అందించడం అనేది జరుగుతుంది.
మేడం, మొన్న.